శపథం నెరవేరి సగర్వంగా సభలోకి అసెంబ్లీ మెట్లకు ప్రణమిల్లి లోపలికి ప్రవేశించిన ముఖ్యమంత్రి చంద్రబాబు శాసనసభ్యులు ప్రవేశించే ద్వారంలో నుంచి సభలోకి. ఇక జయ జయధ్వానాలతో స్వాగతం పలికిన తెలుగుదేశం పార్టీ మిత్రపక్షాల సభ్యులు అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక నేను ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగానే మాత్రమే ఇక్కడ ఏది అసెంబ్లీలో అడుగు పెడతా తప్ప, అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే అడుగు పెడతా తప్ప అప్పటి వరకు ఇక్కడికి సభలోకి రాను అని చెప్పిండు అంటే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు గతంలో. అయితే ఆ చెప్పినట్టుగానే ఆ శపథం నెరవేరింది. ఎందుకంటే అక్కడ వైకాపా నేతలు తర్వాత జగన్మోహన్ రెడ్డి అవమానించారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆయన గతంలోనే అక్కడ నేను ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీలో అడుగు పెడితే ఒకవేళ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతా అని చెప్పేసి శపథం చేసినటువంటి పరిస్థితిని చూసుకోవచ్చు. నిజంగా అదే జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఆ సభలోకి అంటే ఇక్కడ అసెంబ్లీలోకి అడుగుపెట్టిండు. ఏ కూటమి సభ్యుల హుందాతనం, శాసనసభలో ఎమ్మెల్యే జగన్కు తగిన గౌరవం, ఆయన వాహనానికి అసెంబ్లీ ప్రాంగణం వరకు అనుమతి. ఇక మంత్రుల తర్వాత ప్రమాణం చేసే అవకాశం ఉంది అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తా ఉంది.